Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రుద్రాక్షల విశిష్టతతో పాటు రుద్రాక్ష ధారణ వల్ల కలిగేటువంటి ప్రయోజనాలను వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే పాండురంగారావు గారు,
నమస్కారం. ఓం నమః శివాయ.
కార్యక్రమానికి స్వాగతం అండి. మీతో మాట్లాడడానికి కాలర్స్ అంతా సిద్ధంగా ఉన్నారు.
Thank you.
అంతకన్నా ముందు మీరు చెప్పే మోటివేషనల్ స్టోరీ కోసం కూడా ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈసారి ఏం వినబోతున్నాం?
ఓ చిన్న కథ ఎప్పుడులాగే చెప్పుకుందాం. ఒక ఆర్టిస్టు బొమ్మలు చాలా బాగా వేయగలడు. ఎంత బాగా వేయగలడంటే ఓ మనిషిని చూపిస్తే ఆ మనిషి ప్రతిరూపం ఇక్కడ మళ్ళీ జీవం పోసుకొని ఉందా అనేటట్టు బొమ్మలు వేయగలడు. అంత గొప్ప చిత్రకారుడు. సరే, దగ్గరలో ఉన్న కృష్ణ మందిరానికి రోజు వెళ్ళి వస్తుండేవాడు. అక్కడ ఉన్న భక్తులు ఇతని గురించి తెలుసు, ఇతని గొప్పతనము తెలుసు. సరే, చాలామంది అక్కడ అంటే అక్కడ ఆలయంలో పనిచేసేవాళ్ళు కావచ్చు, చైర్మన్ కావచ్చు, అక్కడ ఉన్న కొంతమంది ఇతని గురించి తెలిసిన భక్తులు కావచ్చు, అడుగుతుండేవారు, నీ నీ ఆర్ట్తో, నీ ప్రతిభతో ఒక మంచి ఓ మంచి బాలకృష్ణుడు బొమ్మ ఒకటి వేసి అలా జీవం ఉట్టిపడేటట్టు పెడితే వచ్చిన వాళ్ళకి చాలా బాగుంటుంది కదా ఈ ఆలయంలో, నువ్వు రోజు కనిపిస్తూ ఉంటావు, నీ గురించి చెప్పుకుంటారు, ఇంత గొప్ప చిత్రకారుడు, నీ ప్రతిభ అక్కడ చూపించు అంటే, సరే అలాగే చేస్తాను, నాకు నేను నాకు దేవుడు అంటే భక్తి కదా, చేస్తాను, కృష్ణుడి కోసం నేను ఏదైనా చేస్తాను, ఓ మంచి బాలుని తీసుకొచ్చి అందంగా ముద్దుగా ఉన్న ఓ పిల్లని తీసుకొచ్చి నా ముందు పెడితే నేను మంచి కృష్ణ చిత్రాన్ని నేను గీస్తాను. సరే, మొత్తానికి నెతికితే చిన్నపిల్లలు ముద్దుగానే ఉంటారు కదా, అందులో ముద్దుగా ఉన్న వాళ్ళు బాగా ముద్దుగా ఉన్న పిల్లాడిని ఓ పిల్లాడిని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. పెడితే ఆ బొమ్మ అద్భుతంగా, చాలా అద్భుతంగా, కృష్ణుడే వచ్చాడా బాలకృష్ణుడే వచ్చాడా అన్నంత అద్భుతంగా అక్కడ బొమ్మ గీసి పెట్టాడు. కృష్ణుడు కనబడుతున్నాడు. ఇక్కడ హీరో ఎలివేట్ అవ్వాలంటే విలన్ ఉండాలి, కంసుడి బొమ్మ కూడా ఇక్కడ వేస్తే బాగుంటుంది ఈ పక్కన. అప్పుడు కృష్ణుడు గొప్ప అంటే గుర్రం గొప్పతనం తెలియాలంటే పక్కన గాడిద ఉండాలి. సో అందుకనే ఇక్కడ హీరో ఎలివేట్ అవ్వాలంటే కృష్ణుడు గొప్పతనం తెలియాలంటే పక్కన విలన్ ఉండాలి, కంసుడి బొమ్మ కూడా మీరు బాగా వేస్తారు కదా, మళ్ళీ వేసి పెట్టండి అంటే తను అంటాడు, అలాగే ఇప్పుడు మంచి బాలుడిని అందంగా ఉన్న ముద్దుగా ఉన్న పిల్లని తీసుకొచ్చి పెట్టారు కదా, ఒక క్రూరంగా ఉండేటువంటి వాడిని విలన్ అంటే ఇలా ఉండాలి, కృష్ణుడికి తగ్గ స్థాయిలో అతను హీరో ఇంత గొప్పగా ఉన్నాడంటే ఆ స్థాయికి తగ్గకుండా ఓ మంచి విలన్ని మీరు చూపించండి, నేను వేస్తాను. సరే చూస్తారు, తను అడిగిన స్టాండర్డ్స్, ఆ పారామీటర్స్ ఎవరిలో కనిపించట్లేదు.
ఆ!
కృష్ణుడి బొమ్మ ఏమో అద్భుతంగా గీసేశాడు, జీవం వచ్చి పడేటట్టు ఉంది.
<chuckles>
ఇక ఆయన ముందు ఎవరున్నా బలహీనంగానే ఉంటారు. సో ఎవరిని చూపించినా నాకు సరిపోవట్లేదు అంటున్నాడు అతను. అబ్బాయి ఆ బొమ్మకు సరిపడే ఇది, ఆ స్టాండర్డ్స్ ఇతనిలో మనకు రావు, ఎవరిని చూపించినా. సో ఎవరిని చూపిస్తాం, ఇలా కాలం గడిచిపోతుంది, నెలలు సంవత్సరాలు గడిచిపోతుంది, కాలం అలా దొర్లుకుంటూ వెళ్ళిపోతుంది, సంవత్సరాలు గడిచిపోయాయి. సరే ఒకసారి ఈ దేవాలయానికి ఒక జైలర్ ఒక అతను వస్తాడు. కృష్ణుడి బొమ్మ చాలా బాగుంది, ఈ ప్లేస్ ఖాళీగా ఉంది ఏంటని అంటే వాళ్ళు చెప్పారు, కార్య ధర్మకర్తలు వాళ్ళు చెప్పారు, ఏం లేదు ఇక్కడ కంసుడి బొమ్మ పెడదాం అనుకున్నాము, మా చిత్రకారుడికేమో అది చూపిస్తే వేసేస్తాడు, ఆ ఆ స్థాయి వాళ్ళు ఎవరూ కనిపించట్లేదంటే నేను జైలు వాటర్ని, మా జైల్లో ఉండే వాళ్ళందరూ క్రూరమైన వాళ్ళే ఉంటారు, ఎవడు మంచివాడు ఉండడు, సాఫ్ట్ ఫేసెస్ సాఫ్ట్ నేచర్స్ అక్కడ దొరకవు, దుర్మార్గులందరినీ తీసుకొచ్చి లోపలేస్తాం, మీకు ఇబ్బంది లేకపోతే ఒకసారి చూసుకోండి, అతను తీసుకొని వస్తే, ఆర్టిస్ట్ని తీసుకొని వస్తే నేను పర్మిషన్ ఇస్తాను చూడడానికి, చూసుకోండి, అందులో ఎవరిదన్నా పనికొస్తాడు విలన్గా అనుకుంటే అతను నేను మీకు అప్పచెప్తాను బొమ్మ గీసే వరకు, తర్వాత మళ్ళీ నాకు హ్యాండ్ ఓవర్ చేస్తే లోపల వేసేస్తా అని చెప్తాడు. ఇదేదో బాగుందని చెప్పేసి ధర్మకర్తలు అక్కడ ఉన్న పెద్దవాళ్ళు తీసుకొని జైలుకి వెళ్తారు, ఎవడన్నా మంచి విలన్ దొరుకుతాడేమో అని. వెళ్తే సరే ఒక ఒక అతను ఒక దీంట్లో ఒక సెల్లో చూస్తాడు, అబ్బా అతి భయంకరంగా ఉంటాడు, ఏం భయంకరంగా ఉన్నాడు, ఇలాంటి వాడైతే బాగుంటాడు, తిన్న నా క్యారెక్టర్ సరిపోతాడని చెప్పి ఆర్టిస్ట్ అడుగుతాడు. సరే అతన్ని తీసుకొస్తారు, తీసుకొచ్చి కంసుడి పాత్ర అద్భుతంగా చిత్రీకరిస్తాడు. ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత మంచి వ్యక్తి దొరికాడు. అది వేస్తే అసలు అబ్బా ఏముంది నిజంగా, హీరోకి హీరో, విలన్కి విలను, ఎక్కడ ఒకరికొకరు తగ్గకుండా బొమ్మలు అదిరిపోయాయి అని చెప్తే చాలా గొప్పగా చెప్పుకుంటుంటే ఆ జైల్లో ఉన్న విలను జైలర్ని అడిగాడు, అయ్యా ఇంత గొప్పగా చెప్పుకుంటున్నారు జనం అందరూ, ఒక్కసారి నాకు చూడాలనిపిస్తుంది కదా నా ఫోటో, ఒక్కసారి చూపించండి సార్ అంటే, దాన్ని ఏముంది నీదే కదా బొమ్మ చూద్దు కాని పద అని చెప్పి తీసుకెళ్తే కృష్ణుడి బొమ్మ కంసుడి బొమ్మ రెండు ఉంటాయి. అతను ఆ ఫోటో చూసి ఓ ఏడుస్తుంటాడు.
హ్మ్.
ఎందుకు ఏడుస్తున్నావు అని అందరూ అడుగుతారు. ఎందుకు ఏడుస్తున్నావు అంటే మీరు సరిగ్గా గమనించలేదు, చిన్నప్పుడు కృష్ణుడు నేనే,
<laughs>
ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ నన్నే తీసుకొచ్చి ఇక్కడ విలన్ను చేశారు, సో ఈ పక్కన ఉన్నది నేనే అంటే, నువ్వు క్యారెక్టరు నిలబెట్టుకోకపోతే ఎలాంటి వాడైనా, అంటే పుట్టుకతో ఎవరు గొప్పవాళ్ళు, పుట్టుకతో ఎవరు దుర్మార్గులు ఉండరు, పుట్టుకతో అందరూ మంచివాళ్లే పుడతారు. నువ్వు సరైన దారిలో వెళ్ళకపోతే విలనయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి సత్సాంగత్యము సత్సాంప్రదాయము అవసరము. అది లేకపోతే జైలు కూడి తిని దుర్మార్గులుగా విలన్లుగా జైల్లో బతకాల్సి వస్తుంది. కాబట్టి మంచి ప్రవర్తనతో ఉంటే మళ్ళీ ఆ ప్రవర్తన చివరిదాకా ఉంటుంది.
లేకపోతే మారితే ఇలాగే ఉంటుంది. మంచి సాంగత్యం చేస్తే మంచివాళ్ళు, చెడు సావాసాలు చేస్తే విలన్లు అవుతారు, గుర్తుపెట్టుకోండి.
భలే చెప్తారు మీరు అసలు, ఎంత చక్కగా ఉందో కథ అయితే మాత్రం.
Thank you
callers ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
హలో, నమస్తే మేడం.
అయ్యా మీ పేరు?
నా పేరు డాక్టర్ అండి, డాక్టర్ చక్రవర్తి అండి.
చక్రవర్తి గారు మాట్లాడండి పాండురంగారావు గారు.
డాక్టర్ చక్రవర్తి గారు,
నమస్తే. ఓం నమ శివాయ గురుగారు.
ఓం నమస్తే. వి మధుసూదన్ రావు గారిని, అక్కినేని నాగేశ్వరరావు గారిని, సావిత్రి గారిని అందరినీ ఒకసారి గుర్తు చేశారు మీరు. డాక్టర్ చక్రవర్తి సార్, డాక్టర్ గారు, డాక్టర్ గారు
సార్, నేను ఎన్టీ డాక్టర్ సార్. మీరు నేను రుద్రాక్ష ఒకసారి ధరించాను, చాలా బాగుంది సార్. ఇప్పుడు నేను రత్నం స్టోన్ ధరించాలనుకుంటున్నాను సార్.
సంతోషం సార్. ఒక్కసారి
మీరు రుద్రాక్ష ధరించిన చాలా బాగుందండి, మీరు సజెస్ట్ చేశారు. ఇప్పుడు చాలా కొంచెం ఉంది. అట్లాగే నాకు మంచి స్టోన్ ధరిస్తారని చెప్తారని ఒకటి.
ఒక్కసారి డాక్టర్ గారు మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
ఈ మధ్యన కరుంగాని మాల అని సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది సార్. అసలు చాలా ఇదైపోతారు, సెలబ్రిటీలు వేసుకుంటున్నారు, మీరు వేసుకోండి అది వేసుకోండి చాలా బాగుంటుంది అని చాలా ట్రెండ్ అవుతుంది.
అతి సర్వర్త వర్జయత అండి, అతిగా ఏది చూడొద్దు, బాగుంటుంది.
నిజమేనా కాదా?
దైవికమైనది ఏదైనా మంచిదే. అది పాతాళ శంభు మురుగన్ అని తమిళనాడులో ఒక సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఈ నల్లగా ఉండేటువంటి మాలలు ఆ దేవుడికి వేయడం ఒక సాంప్రదాయం. అలా నలుపు మన సాంప్రదాయం అంటే మన నలుపు మన సాంప్రదాయంలో మంచిది, దిష్టి తీయడానికి వాటికి నల్లదారము, నల్లతాడు, నల్ల వెంట్రుకలు ఇవన్నీ మనం వాడుతూ ఉంటాం.
వాడతారు.
సో ఇది మంచిదే. దీన్ని కరుంగలి అంటే డాక్టర్ గారు ఇదేం పెద్ద అరుదైనదేం కాదండి, ఇది మనందరికీ ఇంట్లో అందరికీ తెలిసిందే. ఇది బ్లాక్ ఎబోనీ, మీరు గూగుల్ చేస్తే కనిపిస్తుంది. బ్లాక్ ఎబోనీ అంటే నల్ల తుమ్మ. ఈ నల్ల తుమ్మతో ఈ సంస్థలో మీరు ఫోన్ చేయండి, ఆ బ్లాక్ ఎబోనీ పీసు కూడా మీకు పంపిస్తారు దీంతో పాటు. అంటే ఒరిజినల్ ఎవరు చెప్పక్కర్లేదు, అది చూసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక మీరు రింగు వేసుకోవాలనుకుంటున్నారు, ఎవరికైనా సూట్ అయ్యే రింగ్, ఎవరికన్నా సెట్ అయ్యేది గురుబలం కోసం ఎల్లో సఫైర్. గురుబలం కోసం ఎవరన్నా గురువు కదా, కనక పుష్యరాగం పోకరాజ్ అంటారు, అది ఫైవ్ క్యారెట్ ప్లస్ వేసుకోండి. లేదు ఆరోగ్యం కోసము రూబీ కూడా వేసుకోవచ్చు, అంటే కెంపు. ఈ రెండు ఫైవ్ ప్లస్ వేసుకోండి, బాగుంటుంది. అది సరైనది, ఖచ్చితంగా ఓ మంచిది తీసుకొని వేసుకోండి. ఇందులో చాలా మోసాలు అవి ఉంటాయి ఎక్కువగా, మామూలుగా కాదు, రుద్రాక్షలే కాదు, ఈ స్టోన్స్ కూడా చాలా మోసం.
అవునండి.
ఇది ఎలా ఉంటుందంటే ముందు మనం తెలుసుకోవాల్సింది, మన చేతికి ఏదైనా రింగ్ ఉందంటే ఇది నిజంగా మన జాతకానికి సరిపడేది, మనకు ఉపయోగపడేది ఇచ్చారా, లేకపోతే ఎవరైతే మనకు అడ్వైస్ చేశారో సిద్ధాంతులు వాళ్ళు కానీ, లేకపోతే షాపు వాళ్ళు కానీ, వాళ్ళకి ఉపయోగపడేది మనకి ఇచ్చారా, వాళ్ళకి ఎక్కువ లాభం వచ్చేది మనకి ఇచ్చారా. తర్వాత మనం పెట్టుకున్నది ఇది అసలైనదేనా నకిలీదా. ఒకవేళ అసలైనది పెట్టుకుంటే దాని ధర అయితే చెల్లించామా, వంద రెట్లు కూడా ఎక్స్ట్రా ఉంటుంది దీన్ని. ఈ స్టోన్స్లో పది రూపాయలది లక్ష రూపాయలకు కూడా అమ్ముతూ ఉంటారు. మనం అప్పుడప్పుడు ఇది చేస్తుంటే ఈ రీల్స్లో మనకు కనిపిస్తూ ఉంటుంది, శ్వేత శుక్రరత్నం అని ఎవరో ఒక ఆయన చెప్తూ ఉంటాడు.
ఇది వేసుకుంటే మూడు వందల కోట్లు వచ్చేసే నెల రోజుల్లో అని చెప్పిస్తుంటాడు ఆయన. నేను చూసిన ఒక పని అమ్మాయి, పని చేసుకుంటున్న అమ్మాయి అది తీసుకుందంట. ఆ రత్నం తీసుకుంటే మూడు నెలలు నెలలో నాకు సరిగ్గా గుర్తులేదు, నెల అయిందో మూడు నెలలు అయిందో మూడు వందల కోట్లు వచ్చిందంట డబ్బు. ఇక అందరూ పనులు మానేయడం ఇవన్నీ మానేయచ్చు అది తీసుకుంటే. అంటే అతిగా ఏది ఆలోచించకండి, ఏది ఇలాంటివి ఏమీ జరగవు. ఇవి దేనికి ఉపయోగపడతాయంటే ఇవి ఏమైనా కూడా మనం చేస్తున్న పనికి ఒక సపోర్ట్, ఒక స్పిరిచువల్ సపోర్ట్, ఒక దైవికమైన సహకారం తోడైతే వచ్చే ఫలితం బాగుంటుంది. దీన్నే వన్ డిగ్రీ మోర్ యాటిట్యూడ్ అంటాం. అంటే ఇప్పుడు నీళ్లు వేడి నీళ్లు నీళ్లు వేడి చేస్తే నైంటీ నైన్ డిగ్రీస్లో అవి మామూలు వాటరే. ఇంకొక డిగ్రీ యాడ్ అయితే హండ్రెడ్ డిగ్రీస్ అయితే అది ఇవాబరేట్ అవుతుంది, స్టీమ్ కన్వర్షన్ అవుతుంది. స్టీమ్ కన్వర్షన్ అయితే అప్పుడు రైలు ఇంజిన్ కూడా లాగా అవతల పాడేస్తుంది, రైలు ఇంజిన్ కూడా లాగా అవతల పాడేస్తుంది. అప్పుడు నైంటీ నైన్ వరకు ఏమి కాంది, ఒక్కసారే అంత పవర్ ఎలా వస్తుందంటే ఇంకో డిగ్రీ యాడ్ అయితే. అలాగే మనం చేస్తున్న దానికి ఏదైనా ఒక శక్తి తోడైతే, ఆ తోడయ్యే శక్తి దైవికమైనదైతే ఇక వచ్చే ఫలితం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు ఒక ఒక సపోర్ట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది వచ్చిన తర్వాత ఖచ్చితంగా అయితే బాగుంటుంది, అందులో ఎలాంటి సందేహము లేదు. సో కరుంగలి మాల వేసుకోండి, కనకపుష్యరాగం ఆరు కెంపు మీ చేతికి పెట్టుకోండి డాక్టర్ గారు వీలైతే. సో నిజంగా చాలా బాగుంటుంది. All the best
తప్పకుండా. నెక్స్ట్ ఇంకొక కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
అమ్మా చెప్పండి, మీ పేరు?
దేవిక మేడం.
మాట్లాడండి అమ్మా.
అమ్మా. ఓం నమ శివాయ్.
నమస్తే గురువు గారు.
అమ్మా ఎలా ఉన్నారు?
బాగున్నాను గురువు గారు.
అమ్మా డేట్
అదే గురువు గారు, నేను ఫార్మసీ చదువుతున్నాను, పీజీ చేస్తున్నాను.
అంటే
నాకు జాబ్ వచ్చే అవకాశం ఏమైనా ఉన్నాయా అనేసి.
ఫార్మసీ చాలా మంచి మంచి సబ్జెక్ట్ అమ్మా, ఇప్పుడు డిమాండ్ ఉన్న సబ్జెక్ట్. మన దేశంలోనే కాకుండా మిడిల్ ఈస్ట్లో కూడా మంచి అవకాశాలు, యూరప్ యూకేలో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు చదువు పనికొస్తుందా ఉపయోగపడుతుందా అని అడగక్కర్లేదు. అది మనం ఎంత చదివితే, మనం నాలెడ్జ్ ఎంత మనం గెయిన్ చేస్తే మన అమ్ముల పొదలో అన్ని అమ్ములు ఉన్నట్టు. అమ్ములు అంటే అస్త్రములు, శస్త్రములు, అస్త్రములు. ఆ శస్త్రాలు అస్త్రాలు, శస్త్రం అంటే మామూలుగా బాణం, అస్త్రం అంటే మంత్రించి వేసినది. సో ఇవన్నీ మనం పోగు చేసుకుంటే అంత శక్తులు మన దగ్గర ఉన్నట్టు. చదువమ్మా, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వు.
Twenty six two thousand three May
Twenty sixth May two thousand three.
two thousand three గురుగారు.
అమ్మ సోమవారం పుట్టినట్టు తెలుసా? మండే.
అవును గురుగారు, సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలకి.
ఆ రోజు ద్వాదశి, క్యాలెండర్లో బహుళ ఏకాదశి చూపిస్తోంది, కానీ నువ్వు పుట్టినప్పటికి ద్వాదశి గడియలు వచ్చాయి. ఇది వృషభ రాశి. ఎంతమంది అమ్మా మీకు ఆ బ్రదర్ సిస్టర్స్ ఏమైనా ఉన్నారా?
తమ్ముడు ఉన్నాడు గురువు.
తమ్ముడు ఉన్నాడు. నీకు అబ్రాడ్ ఛాన్సెస్ కూడా చాలా బలంగా ఉన్నాయి, విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా. శుభ్రంగా చదువు, మంచి మంచి ప్లేస్మెంట్లో ఉండు, మంచి భవిష్యత్తులోకి వెళ్ళమ్మా. ఒక రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసుకోవడానికి ట్రై చేయి. త్రయోదశిముఖి రుద్రాక్ష కానీ నవముఖి కానీ. ఈ త్రయోదశి అది ఇంద్ర రుద్రాక్ష, రూలింగ్ రుద్రాక్ష, కమాండింగ్ రుద్రాక్ష. అనుకున్నది సాధించడానికి, సంకల్పం సిద్ధించడానికి, కోర్కెల సాఫల్యం కోసం జాతకపరంగా అవసరమైంది కూడా త్రయోదశి. ఇది కుదరకపోతే నవముఖి, తొమ్మిది ముఖాలు, నవశక్తి స్వరూపం. ఇది అమ్మవారి స్వరూపం. విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. అలా అని ఏది పడితే అది వేసుకోకమ్మా. దురదృష్టం రుద్రాక్షల్లో నూటికి తొంభై తొమ్మిది నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేయగలిగితే వచ్చే ఫలితం ఒక అద్భుతం. All the best.
తప్పకుండా. ఈ లైవ్ ద్వారా కాల్ చేసేటప్పుడు జస్ట్ సెకండ్స్ మాత్రమే మీతో మాట్లాడగలుగుతారు. చాలా మందికి డైరెక్ట్గా కలిసి జాతకాన్ని పూర్తిగా తెలుసుకుందాం, మిమ్మల్ని కలవాలి అనే తపన ఉంటుంది. మీ అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి?
అంటే నేను అపాయింట్మెంట్స్ ఇచ్చేంత గొప్పవాడిని కాదు నేను, అది నా వ్యక్తిగత అభిప్రాయం, అదేం ఉండదు. కానీ నన్ను కలవడానికి ఈ అపాయింట్మెంట్స్, రికమెండేషన్స్ అవి ఏమి నేను తీసుకోను. నన్ను కలవడానికి ఇవేం అవసరంలా. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను. నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉంటున్నాను. ఇది వ్యక్తిగత ప్రయోజనం వల్ల ఏముండదు, సంస్థ వ్యవస్థ సంస్థాగతమైన తప్ప. నా కన్సల్టేషన్ కూడా ఉండదు. డైరెక్ట్గా ఇండైరెక్ట్ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ నేనేమి తీసుకోను. నా దాని మీద రాసి ఉంటుంది ఫ్రీ కన్సల్టేషన్. సో అందుకని అలాగని రెండు మూడు చూడమన్నా చూడను. ఒకటి అన్నీ చూస్తే మిగిలిన వాళ్ళకి కూడా అవకాశాలు ఇవ్వాలి. సో నా నన్ను కలవాలనుకుంటే నేను హైదరాబాద్లోనే ఉంటాను. నన్ను కలవడానికి ఎలాంటి అపాయింట్మెంట్స్ అవసరం లేదు, రికమెండేషన్స్ అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను. అలాగే క్యాంపులు అంటే ప్రతి గురువారం నాడు ఏదో ఒక ఏదో ఒక బ్రాంచ్కి వెళ్ళడం అలవాటు. అది కూడా సౌత్ ఇండియా వరకే నేను అటెండ్ అవుతాను. ఇది అన్ని చోట్ల ఉంటుంది. ఈ సౌత్ ఇండియాలో నెక్స్ట్ నేను అటెండ్ అయ్యే బ్రాంచ్ విజయవాడ. రేపు గురువారం నాడు విజయవాడలో ఉంటాను. విజయవాడలో మీరు నన్ను కలవాలనుకుంటే మధ్యాహ్నం ఒంటి గంట వరకే ఉంటాను. మీరు అర్థం చేసుకొని సహకరించండి. కొన్ని గంటలే ఉంటాను. మీరు వేరు వేరు మొబైల్లోంచి వేరు వేరు పేర్లు నమోదు చేయించి మీరు ఇబ్బంది పడి నన్ను ఇబ్బంది పెట్టకండి. నాకు సంఖ్య కాదు కావాల్సింది, సమయం. ఒక్క నిమిషం సమయం అంటే ఎనిమిది సెకండ్లో మీ జాతకాన్ని ఇక్కడ నేను అనలైజ్ చేస్తున్నాను. ఒక్క నిమిషం టైం ఇస్తే మీ జాతకాన్ని పూర్తిగా నేను అనలైజ్ చేసి మీకున్న అవకాశాలు ఏమిటి, ఏ రుద్రాక్ష ధారణ చేస్తే ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఉంది, అన్నీ మీ ముందు పెట్టే అవకాశం నాకు ఉంటుంది. నేను బాగా చూడగలనన్న నమ్మకం నాకుంది. కాబట్టి అర్థం చేసుకొని సహకరించండి. రెండు మూడు పేర్లు నమోదు చేయించకండి, ఒక్కొక్క పేరే అక్కడ నమోదు చేయించండి. ఇక దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వరకు రావక్కర్లేదు.
ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. నేను సౌత్ ఇండియా మాట్లాడతానన్నాను కదా, సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే, అంటే ఉదాహరణకి మీరు బెంగళూరులో ఉన్నారనుకోండి, బెంగళూరులో ఉంటే అక్కడ ఇన్ఫాంట్రీ రోడ్లో ఈ సంస్థ ఉంటుంది. మీరు అక్కడికి వెళితే వాళ్ళ ఒక స్పెషల్ రూమ్లో స్పెషల్ స్క్రీన్ ముందు మిమ్మల్ని కూర్చోబెడతారు, నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. అది చెన్నై కావచ్చు, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తిలో ఏదైనా మీరు అక్కడికి వెళితే వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నన్ను కలిసిన, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసిన, లేదు రేపు గురువారం విజయవాడలో కలవాలని అనుకున్నా, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ చూసే అవకాశం ఉంటుంది. అర్థం చేసుకొని సహకరించండి.
తప్పకుండా అండి, కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా మీ పేరు చెప్పండి.
విజయ్ అండి.
విజయ గారు మాట్లాడండి అమ్మా పాండురంగారావు గారితో.
అంబా ఓం నమ శివాయ్.
ఓం నమస్తే అండి గురుగారు, నమస్కారం అండి.
అమ్మా చెప్పండి.
మా బాబు గురించి తెలుసుకుందామని.
అమ్మ బాబు ఏం చేస్తున్నాడమ్మా?
జాబ్ చేస్తున్నాడండి, మ్యారేజ్ గురించి అండి.
ఒక్కసారి డేట్ ఏమ్మా ఏమంటారు?
పునర్వసు నక్షత్రం అండి. హరిబాబు అండి. పునర్వసు నక్షత్రం అండి.
ఒకసారి ఒకసారి డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి.
డేట్ ఆఫ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు అండి.
పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై
పంతొమ్మిదో తారీఖు అండి.
ఐదు.
ఐదు అండి.
ఐదు
పంతొమ్మిదో తారీఖు అండి.
నెలమ్మా?
సెప్టెంబర్ నెల అండి.
ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ఇద్దరు బాబులండి.
ఇద్దరికి ఇంత కష్టపడితే ఎలాగమ్మా గుర్తుపెట్టుకోవడానికి? పాత రోజుల్లో డజన్ల కొద్దీ పిల్లలు ఉండేవారు. పెద్దోడు ఈ టైంలో పుట్టాడు, ఆఖరోడు ఆ టైంలో పుట్టాడు, ఆ టైంలో ఈ సినిమా రిలీజ్ అయింది, ఎన్టీ రామారావు సినిమాకి వెళ్ళి, ఇవన్నీ చెప్పేవారు మ్యాట్నీకి వెళ్ళి వచ్చేటప్పటికి పుట్టాడని. ఇప్పుడు మీకు ఇద్దరుంటే డేట్ ఆఫ్ బర్త్ చెప్పలేకపోతే ఎలాగమ్మా? అమ్మ మంగళవారం పుట్టినట్టు తెలుసా అబ్బాయి?
అవునండి.
ఇంకా వివాహం అవ్వలేదమ్మా.
ఇంకా లేదండి.
ఇది దశమి కృష్ణపక్షము, బహుళ దశమి. ఇది కర్కాటక రాశి, ఆశ్లేష నక్షత్రం. ఒకవేళ మధ్యాహ్నం పదకొండు తర్వాత పుడితే ఇది మఖా నక్షత్రము, సింహరాశి. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష ద్వాదశముఖి రుద్రాక్ష కానీ అష్టముఖి రుద్రాక్ష కానీ. ఈ ద్వాదశముఖి ద్వాదశ ఆదిత్య స్వరూపము అంటే సూర్య స్వరూపం, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. అది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి, కెరీర్ కోసము. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి చాలు. వచ్చిన తర్వాత మార్పు ఏమిటో మీరు చూస్తారు. శుభం.
తప్పకుండా. మనము జీవితంలో లౌక్యంతో బతకాలా, తెలివితో బతకాలా?
నాలెడ్జ్ ఎంతున్నా లౌక్యం అంటే గుమ్మడికాయన్ని తెలివితేటలున్నా ఆవగింజంత ఇది కూడా ఉండాలి, లౌక్యం కూడా, లేకపోతే బతకలేం. ఇప్పుడు తెనాలి రామకృష్ణ ప్రతిసారి ఏదో రకంగా రాయలవారి దగ్గర బహుమతి కొట్టేసేవాడు. అదేంటి, మనకి ఉన్న రాజ్యంలో అత్యంత తెలివి తక్కువ దద్దమ్మ ఎవడు అని ఒక కాంపిటీషన్ పెట్టేవాడు రాయలవారు. దానికి కూడా ఆయన కొట్టేసేవాడు. అంటే దేనికైనా మన తాతాచారి గారు ఈసారి వీడిని ఎలాగ రానివ్వకూడదు ఈ బహుమతికి అని చెప్పేసి ఆ గదిలో పెట్టి తలుపేసేస్తాడు. గడపెట్టేసిన తర్వాత ఇక్కడ కార్యక్రమం జరుగుతుంటుంది. ఆలస్యంగా మొత్తానికి ఏదో రకంగా తీసుకొని వస్తాడు. వచ్చిన తర్వాత ఆలస్యంగా వస్తాడు. ఏమి రామకృష్ణ ఇంత ఆలస్యంగా వచ్చావేంటి అంటే, ఏం చెప్పను మహారాజా, నాది ఒక రాగి నాణ్యం పడిపోయింది కింద, దాన్ని నెతుక్కొని నెతుక్కొని అది అది దొరికే వరకు ఇంత టైం పట్టింది, అది ఇప్పుడు దొరికిందంటే పిచ్చోడా, నీ అంత బుద్ధి తక్కువడు తెలివైనోడు ఎవడన్నా ఉంటాడా? ఇక్కడికి వస్తే ఇక్కడ నీకు బంగారు నాణ్యాలు బహుమతి ఉంది, అది వదిలేసుకొని ఎవడన్నా ఒక్క రాగి నాణ్యం కోసం ఇంతసేపు ఏడుస్తాడా బుద్ధి తక్కువడా అంటే, అయ్యా గుర్తించారు కదా తెలివి తక్కువ బుద్ధి తక్కువ అని ఆ బహుమతి నాకు ఇప్పించండి. సో దేన్నైనా మనకు అనుకూలంగా మలుచుకునే వాళ్ళు గొప్పవాళ్ళు. విన్నర్స్ రెండు రకాలుగా ఉంటారు. విజయం సాధించే వాళ్ళు రెండు రకాలుగా ఉంటారు. ఒకళ్ళు వాళ్ళ సామర్థ్యాన్ని ప్రదర్శించి అక్కడ ఉన్న వాళ్ళ ముందు అక్కడ అవకాశాన్ని వీళ్ళు ఎలాగైనా హీరోలుగా అక్కడ గెలుపొందేస్తారు, విజేతగా అక్కడ నిలుస్తారు. రెండో వాళ్ళు ఉంటారు, వీళ్ళకి వీళ్ళ సామర్థ్యము, అక్కడ అవకాశము, అక్కడ పరిస్థితులు, అనుకూలత ఇవేమీ అక్కర్లేదు. వాళ్ళు అరే ఎలాంటి పరిస్థితుల్లో అన్నా విజయం వాళ్ళదే, వీళ్ళని ఛాంపియన్స్ అంటారు. సో విజయం పొందేవాళ్ళు రెండు రకాలు, ఒకళ్ళు ఛాంపియన్స్, ఒకళ్ళు విన్నర్స్. సో మనం ఎక్కడైనా విజయం సాధించేటట్టు ఉండాలి. లౌక్యం తోడైతే మన నాలెడ్జ్కి అలాగే ఉంటుంది. మన నాలెడ్జ్ ఎంత ఉన్నా దానికి లౌక్యం కొంత యాడ్ అయితే ఎప్పుడైనా మనమే విజేతలం.
తప్పకుండా ఒక కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం, నా పేరు రాణి మేడం.
రాణి గారు మాట్లాడండి అమ్మా.
అమ్మా ఓం నమ శివాయ్.
ఓం నమ శివాయ గురుగారు, మీ పాదాలకు శతకోటి వందనాలు గురుగారు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
ఎన్టీఆర్ డిస్టిక్ గురుగారు.
Very good. Date of birth ఇవ్వండి అమ్మా.
ఒకటి ఆరు రెండు వేల రెండు గురుగారు.
ఒకటి అమ్మా, ఒకటి నాలుగా?
ఒకటి ఆరు ఆరు
జూన్ ఫస్ట్
రెండు వేల రెండు గురుగారు.
రెండు వేల రెండు. ఎవరిదమ్మా ఇది?
మా అబ్బాయిది గురువుగారు.
అమ్మా శనివారం పుట్టినట్టు తెలుసా?
తెలుసు గురుగారు.
ఎంతమంది పిల్లలు?
సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు గురువుగారు.
ఎంతమంది అమ్మా పిల్లలు?
ఇద్దరు గురువుగారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి గురువుగారు.
ఇది సప్తమి కృష్ణపక్షము బహుళ సప్తమి శనివారము.
ఇది మీనరాశి, ఉత్తరాభాద్ర నక్షత్రము. ఈ అబ్బాయికి మీరు ఇవ్వాల్సిన రుద్రాక్ష అష్టముఖి రుద్రాక్ష, ద్వాదశముఖి, పన్నెండు ముఖాల రుద్రాక్ష సూర్యస్వరూపము, అది కుదరకపోతే గణపతి స్వరూపము అష్టముఖి. ఏదైనా ఒక్కటి ఇవ్వండి. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము. నా వంతు బాధ్యతగా జాతకాన్ని వేదగణితంతో అధ్యయనం చేయడం వల్ల జాతకంలో దోషాలుంటే నివారించబడతాయి. ఈ రుద్రాక్ష మంచి ఫలితాన్ని తెస్తుంది. All the best.
తప్పకుండా. కొంతమంది చిన్నదానికి పెద్దదానికి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా చాలా అతిగా ఆలోచించేస్తూ ఉంటారు. అది మంచిదే అంటారా?
ప్రతిదానికి అలా అవ్వాల్సిన అవసరం లేదు. అది ఎప్పుడు ఏది అవసరమో అంతే. రాధ అలా చూస్తోందంట మురళిలోకి కింద నుంచి. కృష్ణుడి చేతిలో మురళి ఉంది. ఏంటి ఈయన ఎప్పుడూ దీన్ని పట్టుకొని ఉంటాడు, తల కింద పెట్టుకొని మరి పడుకుంటాడు, దీంట్లో ఏముందని ఆ గొట్టంలోంచి చూస్తుందంట. ఏమీ కనిపించట్లేదు, శూన్యంగా మొత్తం అంతా ఖాళీగా కనిపిస్తుంది. లోపలంతా ఖాళీయే కదా, దాంట్లో వెదురు దాంట్లో ఏముంటుంది, ఏమీ ఉండదు.
అవును.
చూస్తుంది, ఎందుకు ఈయన తల కింద కూడా పెట్టుకొని పడుకుంటాడు, చేతిలో ఎప్పుడు ఇదే ఉంటుంది, ఏమిటి సంగతి అని చెప్తే చూస్తుంటుంది, ఏమీ కనిపించదు, శూన్యత తప్ప. కృష్ణుడు అడుగుతాడు, రాధా ఏం కనిపించింది నీకు అంటే, ఏం కనిపించలేదు, అంతా శూన్యంగా ఉంది. ఎస్, శూన్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ మధురమైనటువంటి ఆ రాగాలు నేను అందులో ఇది చేయగలుగుతాను, అందులో అన్నీ నిండి ఉంటే నేనేమీ చేయలేను. అది శూన్యత ఉన్నప్పుడు మాత్రమే నేను ఏమన్నా అద్భుతాలు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే నీ మనసులో కూడా శూన్యత ఉన్నప్పుడు మాత్రమే నేను వచ్చి ఉండడానికి అవకాశం ఉంటుంది. నువ్వు ఇలాంటి టెన్షన్లు పెట్టుకొని లేనిపోయిన ఆలోచనలు అన్నింటిలోని నీ మనసులో పెట్టుకుంటే నీ మనసులో నాకు కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే నువ్వు వేరు వేరు ఆలోచనలతో ఉంటావు. నువ్వు నీ వేరు వేరు ఆలోచన లేకుండా ఉంటే ఎవరి మీద ఉంటుంది ఆలోచన? నా మీద ఉంటుంది. సో అప్పుడు నేను ఎక్కడ ఉంటాను? నీ హృదయంలో ఉంటాను. కాబట్టి లేనిపోయిన ఆలోచనలు పెట్టుకోకు అని చెప్పి చెప్తాను. సో కాబట్టి టెన్షన్స్ ఏమీ లేకుండా ఉంటే మనం అనుకున్నది సాధించగలుగుతాం. టెన్షన్స్ ఉంటే అన్నీ వచ్చి మన మీద పడతాయి, అదో బర్డెన్ అవుతుంది.
అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలు పాండురంగ గారు.
ఓం నమః శివాయ.
ఇది వాళ్టి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.